Hi friends, welcome back to the channel. So ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియో అనమాట. సో కొబ్బరి తీత వీడియో. సో ప్రతి వీడియోలో ఏంటంటే కొన్ని స్పెషల్స్ అయితే ఉంటాయి. నేను మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. ఏంటంటే గెడకొత్త వీడియోలు చెప్పాను. అండ్ మూడు నెలల కాయ అంటే ఎలా ఉంటుంది, కురిడికాయ అంటే ఎలా ఉంటుంది, అండ్ అసలు కాంప్లికేటెడ్ అయిన చెట్లు కూడా ఎలా ఎక్కాలి అన్నది కూడా మీకైతే వీడియోలో అయితే చూపించడం అయితే జరిగింది. సో ఈ చెట్టు వచ్చేసి ఏంటంటే మనకి చాలా చిన్న చెట్టు. కొంతమందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే చెట్టుకు వచ్చేసి మూడేసి గెలలు, నాలుగేసి గెలలు, ఐదేసి గెలలు కూడా ఉన్నాయా లేవా అని చెప్పి. సో ఇది వచ్చేసి ఏంటంటే వీడియో చాలా షార్ట్ ఉంటుంది. ఏంటంటే మీకు అర్థం అవ్వడం కోసం, మీకు చూపించడం కోసం అయితే తీసానమాట. అక్కడ ఆ చెట్టు చూసుకున్నట్లయితే దగ్గరగా మనకు చూడడానికి ఐదు గెలల పైన అయితే ఉన్నాయన్నమాట. సో అందులో ఏంటంటే మనకి అన్నీ అయిపోయినట్టు కాదు. మనం ఏంటంటే మనకి ఇది ఈ చెట్టు వచ్చేసి మనకి మూడు నెలలకి ఒకసారి తీయించుకున్నామంటే మనకి ప్రాపర్గా మొత్తం అన్ని గెలలు కూడా మనం అయితే కంప్లీట్గా తయారైపోయినట్లే. సో పైన ఉన్న గెలలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి ఏంటంటే మనకి బొండం గెలలు అనమాట. సో కింద ఏదైతే కోసారో అవి వచ్చేసి మనకి అయిపోయిన కాయలు. అంటే అయిపోయిన కాయలు అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, దేవుడికి ఏదైతే కొడతారో సో ఆ రకంగా అయితే ఉంటుందన్నమాట. సో హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.